హలో అందరికీ, welcome to my channel It's Me Riya. ఈరోజు స్వీట్ షాప్ స్టైల్ కంటే చాలా బెటర్గా మంచి రెసిపీ మీకు షేర్ చేసుకుంటున్నాను. మైసూర్ పాక్ని ఈసారి రాఖీ పండగకి మీ బ్రదర్స్కి మీ చేతులతో చేసి పెట్టండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఉండే ఏదైనా బౌల్ కానీ గ్లాస్ని కానీ మెజర్మెంట్ కోసం వాడండి. అన్ని మెజర్మెంట్స్ కూడా ఈ గ్లాస్తోనే నేను తీసుకుంటాను. చాలా సింపుల్గా ఉంటుంది. ముందైతే ఒక గ్లాసు శనగపిండిని తీసుకొని దీన్ని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనం షుగర్ పాకంలో వేసినప్పుడు ఉండలేం లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ సేమ్ గ్లాస్ తోటి అన్నీ కూడా మెజర్మెంట్స్ తీసుకుంటాను. ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసుల ఆయిల్ లేదంటే నెయ్యి, ఒక గ్లాస్ నెయ్యి కానీ ఒక గ్లాస్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇంకా రెండు గ్లాసుల షుగర్ వేసుకోవాలి. సేమ్ అండి, ఒక్క గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసుల ఆయిల్, రెండు గ్లాసుల షుగరు, పక్కా ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనం ఏదైతే మైసూర్ పాక్ చేయాలనుకుంటున్నామో ముందే దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాసు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. మీ చాయిస్, రెండు గ్లాసులు ఆయిల్ వేసుకోవచ్చు, రెండు గ్లాసులు నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో గ్యాస్ మీద పెట్టేసి వేడి చేసుకోవాలి. ఒక పక్కన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు గ్లాసుల షుగర్ని వేసుకోవాలి. సేమ్ గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ వేసాను. ఒక అరకప్పు వాటరు, చెప్పాలి అంటే షుగర్ మునిగేంత వరకు వేయాలి. ఇప్పుడు షుగర్ బాగా కరిగిపోవాలండి. మీడియం ఫ్లేమ్లో షుగర్ని అంతా కరిగించుకొని మనకి పాకం అనేది ఒక్క చిన్న తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఎక్కువ ముదురుగా వచ్చినా కూడా మైసూర్ పాక్ అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చింది అని అంటే మనము శనగపిండిని జల్లించుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేం కట్టకుండా ఇలా విస్కర్తో కానీ గంటతో కానీ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా కూడా మనం కంటిన్యూ చేసేయాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి మంచిగా ఇందులో కలిసిపోయి ఇలా బబుల్స్లా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పక్కన వేడి చేసుకున్న నూనె ఏదైతే ఉందో దాన్ని ఒక్కొక్క గరిటె తీసుకుంటూ ఇందులోకి వేసేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కొక్క గరిటె తీసుకుంటూ ఇందులోకి కలుపుకోవాలి. మనం వేసిన తర్వాత బాగా కలిపేసి ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ ఉడకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మనం ఒక గరిట నూనెని కానీ నెయ్యిని కానీ మీరు ఏది తీసుకుంటే దాన్ని వేసేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం వేసిన నూనెని నెయ్యిని అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఒక గరిట మళ్ళీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకటి గమనించండి, ఆయిల్ ఎక్కువగా హీట్గా ఉంటే కూడా మైసూర్ పాక్ అనేది తొందరగా మాడిపోతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా రాదనమాట, కొంచెం గట్టిగా వచ్చే చాయిసెస్ ఉంటాయి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని లో హీట్లో మాత్రమే ఉంచుకోవాలి. బాగా హై హీట్లో ఉండకూడదు, బాగా లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక గరిటె వేసేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనము లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ మనం మైసూర్ పాక్ మిశ్రమం అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసేసి బాగా కలుపుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ని ఇలా రిపీట్ చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు నూనె అయిపోకముందే మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అవుతూ ఉంటుంది, అది గమనించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము ఇలా వేసిన తర్వాత బాగా ఓవర్ మిక్స్ చేయొద్దు. ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి మైసూర్ పాక్ అనేది ఏరి ఏరిగా లోపల గుల్లగుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మిక్స్ చేయడం వల్ల బాగా మిక్స్ అయిపోయి మనకు అన్ని గట్టిగా అవుతుందన్నమాట. సో మనం స్మూత్గా కలుపుకుంటూ ఈ ఆయిల్ని అంతా వేసేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ అయిపోయిన తర్వాత ఒకేసారి వెంటనే తీసేసుకొని మనం బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మీరు ఈ టిప్స్ అన్ని పాటించి చేస్తే స్వీట్ షాప్లో కంటే పర్ఫెక్ట్ మైసూర్ పాక్ అయితే మీరు ఇంట్లోనే చేసేయచ్చు. నేనైతే ఇంకా ఫైనల్గా ఆయిల్ అంతా వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, మనకి ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి మైసూర్ పాక్ అనేది గుల్లగుల్లగా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. నా ఫోన్ కొంచెం క్లారిటీ లేకపోవడం వల్ల ఎక్కువ ఓవర్ హీట్ అయిపోయి ఫోన్ అయితే హ్యాంగ్ అయిపోయి ఇలా స్లో అయిపోయిందనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఫైనల్గా మనకి ఉన్న ఆయిల్ మొత్తం వేసేసి ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని వెంటనే మనం ముందే ఆయిల్ రాసి పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా స్పూన్తో కానీ ఇట్లా దేంతో అదమకూడదు. మామూలుగా మనం ఈ మిశ్రమాన్ని అందులోకి వేసేసి అలా ఒక పది నిమిషాలు వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత ఒక పది నిమిషాలకి ఇది కొంచెం సెట్ అవుతుంది. అప్పుడు ఒక నైఫ్ను కానీ లేదా ఒక షాకును కానీ తీసుకొని మనకు నచ్చిన పీసెస్లా కట్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఎంత బాగుంటుందంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు ఈ కొలతలతో కనుక చేస్తే పర్ఫెక్ట్ మైసూర్ పాక్ చేస్తారు. స్వీట్ షాప్లో కంటే చాలా బాగుంటుంది. ఈసారి రాఖీ పండగకి మీరు మీ అన్న తమ్ముళ్ళకి మీ చేతులతో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నేనైతే ఓవర్ నైట్ అలా వదిలేసి మీకు మార్నింగ్ చూపిస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, మనం ఇట్లా షాక్తో కట్ చేసుకున్నాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ముక్కలు అయితే ఇలా విడిపోయి వస్తాయన్నమాట. చాలా స్మూత్గా లోపల గుల్లగుల్లగా డబల్ షేడ్స్తో కలర్ చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ రాఖీ పండగకి సెలబ్రేట్ చేసుకోండి. అండ్ మన వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఈసారి రాఖీ పండగకి ఎలా సెలబ్రేషన్స్ చేసుకుంటారో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.